Hi friends, God of masses నటసింహం నందమూరి balakrishna mass చిత్రాల స్పెషలిస్ట్ డైరెక్టర్ అయిన బోయపాటి శ్రీను వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న చిత్రం నాలుగో చిత్రం akhanda two thandavam. ఈ చిత్రం అఖండ మూవీకి సీక్వెల్గా వస్తున్న విషయం తెలిసింది. ఈ మూవీ వచ్చేసి వచ్చే దసరా పండగ కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రం తర్వాత బాలయ్య మూవీకి డైరెక్షన్ చేయబోతున్న డైరెక్టర్ gopichand malineni. Balayya కెరీర్లో త్రిబుల్ వన్ మూవీగా gopichand malineni డైరెక్షన్ అయితే చేయబోతున్నారు. ఈ మూవీ ఎలా ఉండబోతుంది అనేది నందమూరి ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ అందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఎన్బికే త్రిబుల్ వన్ చిత్రంపై దర్శకుడు gopichand malineni తాజాగా కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారనమాట. అమెరికాలో జరుగుతున్న తెలుగు సంబరాల్లో పాల్గొన్న gopichand malineni N B K triple one చిత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని, ఈ సినిమాలో balakrishna కొత్త యాంగిల్ చూపిస్తారని ఆయనైతే చెప్పారు. దీంతో ఈ సినిమాపై అప్పుడే దర్శకుడు అంచనాలను పెంచేశాడని అభిమానులు అయితే అంటున్నారు. ఇక ఈ చిత్రాన్ని త్వరలో పట్టలెక్కించేందుకు gopichand malineni రెడీ అవుతున్నట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి ఎన్బికే త్రిబుల్ వన్ మూవీకి gopichand malineni ఎలాంటి హిట్ అందిస్తారనేది. ఇప్పటికే బాలయ్య గోపీచంద్ కాంబినేషన్లో వీరసింహారెడ్డి మూవీ వచ్చింది, మంచి హిట్ అయితే అందుకుందనమాట. ఇప్పుడు బాలయ్య gopichand malineni సెకండ్ మూవీ కాబట్టి, అందులో హిట్ కాంబినేషన్ కాబట్టి మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.